మంచాల మండలం వ్యవసాయ సహకార బ్యాంకు చైర్మన్ వెదిరే హన్మంత్ రెడ్డి మాట్లాడుతూ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారి సహకారంతో వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఆరుట్ల గ్రామంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ రోజు శుక్రవారం ఉదయం పది గంటలకు రైతుల కోసం సహకార బ్యాంకు స్థలంలో కూరగాయల మార్కెట్ ఏర్పాట్లు శంకుస్థాపన కార్యక్రమం ఉంటుంది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, భువనగిరి పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి హాజరై భూమి పూజ చేస్తారని అన్నారు. మండలంలోని రైతులు, వివిధ పార్టీల నాయకులు హాజరై శంకుస్థాపన కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతున్నారు.
రైట్ ఆ బుగ జంగన లస్స బోండా ఓ అమ్మ జంపుకుంటుంది.
రోజు ఏసీగా ఉన్నట్టే ఉంది. ఏసీలో తిరిగినట్టే ఉంది.
అమ్మ ఏసీలో తిరుగుతుంది ఇది.
మంచాల మండల్ పిఎస్సిఎస్ చైర్మన్గా నేను వెదిరే హనుమంత్ రెడ్డి గారిని మాట్లాడుతూ ఉన్నా. మండలంలోని రైతులందరూ కూడా ఇరవై ఎనిమిది తారీఖు జరగబోయే ఆరుట్లలో జరగబోయే సర్వసభ్య సమావేశానికి హాజరు కావాలని, పెద్ద ఎత్తున హాజరు కావాలని కోరుకుంటా ఉన్నాం. అదే రోజు మండలంలోని రైతుల కోసం మరి ఒక కూరగాయల మార్కెట్ను కూడా పిఎస్సిఎస్ ద్వారా ఆరుట్లలో ఉన్నటువంటి పిఎస్సిఎస్ స్థలంలో ఏర్పాటు చేయడానికి శంకుస్థాపన కార్యక్రమం ఉన్నది. ఆ కార్యక్రమానికి మరి మన గౌరవనీయులు పెద్దలు మనం మన ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు, ఎంపీ గారు చామల కిషన్ కిరణ్ కుమార్ రెడ్డి గారు, మరి అధికారులందరూ కూడా హాజరవుతూ ఉన్నారు. మరి రైతులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సొసైటీల బలోపేతం కోసం కూడా మరి తగిన సూచనలు చేస్తూ ఆ రోజు మహాజన సభకు మీరు అందరూ వచ్చేసి మీ సలహా సూచనలు కూడా తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ యొక్క సహకార సంఘాల బలోపేతం కావాలని చెప్పేసి మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తా ఉన్నారు. మరి వాటి బలోపేతం చేయడం కోసం మీ సహాయ సహకారాలు అందించాలి. అదేవిధంగా ముప్పై ఒకటి మార్చి లోపల మరి క్రాప్ లోన్స్ కూడా రెన్యువల్ చేసుకోవాలి. రెన్యువల్ చేసుకున్నట్టయితే మరి అపరాధ వడ్డీ ఇవన్నీ కూడా మళ్ళా మీ అందరికి కూడా అపరాధ వడ్డీ పడి భారంగా మారుతుంది. ముప్పై ఒకటి లోపు ఈ క్రాప్ లోన్స్ కానీ గోల్డ్ లోన్స్ కానీ రెన్యువల్ చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నా. ఇరవై ఎనిమిది తారీఖు మాత్రం ఈ యొక్క కూరగాయల మార్కెటు నోములలో ఉన్న స్థలంలో పాల సేకరణ కేంద్రాన్ని కూడా మరి ఈ యొక్క సొసైటీ ద్వారా ఏర్పాటు చేయాలని చెప్పి పాలక మండలి నిర్ణయించింది. ఈ పాలక మండలి తీర్మానాలను కూడా రేపు మహాజన సభలో ఆమోదించారు.
ఇస్తూ ఇవన్నీ కూడా రైతులకు అనుబంధంగా మరి సొసైటీ ద్వారా మన ప్రాంత రైతులకు సేవ చేయాలని చెప్పేసి ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి పాలక మండలం మండలిలో మనం నిర్ణయించాం.
కాన్స్టిట్యూట్ దొరుకుతుంది సార్, గట్ల చంపేస్తారు. నిన్ననే నేను ఇవాళ మాట్లాడదామని నేను నా దగ్గర పంపిస్తారు. అంటే నేను పోలవరం మనుషులు తెస్తాను,
దానికోసం రేపు జరగబోయే మహాజన సభకు భారీ ఎత్తున మన మండలంలోని రైతులు అందరూ కూడా, రైతు సంఘాలు, రైతులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మీ సల ఈ సహకార సంఘాలు బలోపేతం చేసుకొనుటకు మీ సూచనలు అందించాల్సిందిగా కోరుతా ఉన్నా.
గంట రెండు ఆలోచిస్తాను. వాళ్ళకి ఎంత టైం ఉండాలంటే అంత కష్టం ఉంటుంది. అంతే కదా.
నమస్కారం.
అది.